కొల్లూరు వెలుమలలో బెస్ట్ ఫ్లాట్ కోసం చూస్తున్నారా? రాధేస్కైనే ఎంచుకోండి.
మమ్మల్ని చిత్రహింసలు పెట్టారు, విమానంలోకి ఎక్కగానే కాళ్ళు చేతులు కట్టేశారని అంటున్నారు సైనిక విమానంలో అమెరికా నుండి స్వదేశానికి వచ్చిన ఇండియన్స్. పాస్పోర్టు మీద వేసిన ముద్ర వల్ల తాము ఇక ఎన్నటికీ అమెరికా వెళ్ళలేనని అమెరికా స్వదేశాలకు తిప్పి పంపిన భారతీయులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అమెరికా అనే కల శాశ్వతంగా మూసుకుపోయిందని ఆయన బరువెక్కిన హృదయంతో తిరిగి వచ్చారు. లక్షలు ఖర్చు చేసి నష్టపోయామని ఇప్పుడు బాధపడుతున్నారు. జనవరి ఇరవై తొమ్మిదిన అమెరికా నూట నాలుగు మంది భారతీయుల్ని సైనిక విమానంలో భారతదేశానికి పంపింది. వాళ్ళు మమ్మల్ని అనేక రకాలుగా చిత్రహింసలు పెట్టారు. విమానంలోకి ఎక్కించిన తర్వాత చేతులు కాళ్ళు కట్టేశారని, ఆ విమానం అనేక ప్రాంతాలలో ఆగిందని, అమృత్సర్ చేరుకున్న తర్వాత చేతులు కాళ్లకు ఉన్న కట్లు ఊడదీశారని ఆయన చెబుతున్నారు. ట్రంప్ అక్రమ వలసదారులను ప్యాసింజర్ విమానం కాకుండా యుద్ధ విమానంలో పంపిస్తున్నప్పుడే ఏదో తేడా కొడుతుందనే అనిపించింది. మా దేశస్తులను పంపిస్తామంటే మేమే సహకరిస్తామని భారత విదేశాంగ మంత్రిత్వ శాఖ కూడా ఓ స్టేట్మెంట్ ఇచ్చింది. కానీ అంతా ఊహించినంత సాఫ్ట్గా అక్రమ వలసదారులను పంపించే ప్రక్రియ జరగడం లేదు. మనం ఊహిస్తున్న దానికి అక్కడ కనిపిస్తున్న సీన్కి అసలు సంబంధమే లేదు. సంఖ్యలు వేయడం ఎందుకు, కాళ్లకు కట్టడమేంటి, ఒక ఉగ్రవాదిని చూసినట్టుగా ట్రీట్ చేయడమేంటి? వాళ్ళేమైనా దేశద్రోహుల, ఉగ్రవాదుల, దొంగతనం చేశారా, హత్యలు చేశారా? ఒక అమెరికన్ను అలా బేడీలు సంఖ్యలు వేసి నడిపిస్తే ట్రంప్ ఊరుకుంటాడా? మరెందుకు ఆ తరహా ట్రీట్మెంట్? ఆ కోణంలో ట్రంప్ ఎందుకు ఆలోచించలేకుండా పోతున్నారు? డాక్యుమెంట్స్ లేకుండా అమెరికాలోకి చొరబడడం తప్పే, వీసా గడువు తీరిన తర్వాత కూడా అమెరికాలో ఉండడము తప్పే. కానీ వాళ్ళు వెళ్ళింది బతకడానికి, చిన్న ఉద్యోగం చేసుకుంటూ తన కుటుంబాన్ని పోషించుకోవడానికి. అలా వెళ్ళిన వాళ్ళు ప్రత్యక్షంగానో పరోక్షంగానో ట్యాక్స్ కట్టిన వాళ్ళే కదా. వలస వెళ్లిన వారిలో చాలామంది పాక్షిక అక్షరాస్యులని, పేద కుటుంబాలకు చెందిన వారని కెప్టెన్ అమరీందర్ సింగ్ ప్రభుత్వంలో అడ్వకేట్ జనరల్గా పనిచేసిన అతుల్ నందా తెలిపారు. వారు నకిలీ పత్రాలతో వెళ్లే అవకాశం తక్కువని చెప్పారు. లక్షల రూపాయలు తీసుకొని వారిని అక్రమంగా విదేశాలకు పంపిన ఏజెంట్లపై మాత్రం చర్యలు తప్పవని అన్నారు. అక్రమ వలసదారులుగా బహిష్కరణకు గురైన వారు మళ్లీ వెళ్లే అవకాశం లేదని న్యాయవాదులు చెబుతున్నారు. ఇలాంటి వారికి మెజారిటీ దేశాలు వీసా ఇచ్చే అవకాశం లేదని అంటున్నారు. ముఖ్యంగా America, Canada, Australia, U K, Schengen వంటి దేశాలు వీరికి వీసాలు ఇవ్వవు. యుఎస్ ఎంబసీ వెబ్సైట్ ప్రకారం బహిష్కరణకు గురైన వారు తిరిగి వీసాకు దరఖాస్తు చేసుకోకుండా పదేళ్ల వరకు నిషేధం విధించవచ్చు. అయితే ఈ విషయంలో కొన్నిసార్లు మినహాయింపు ఉంటుంది. యుఎస్ స్టేట్ డిపార్ట్మెంట్ వెబ్సైట్ ప్రకారం బహిష్కరణకు గురైన అక్రమ విదేశీయులు కనీసం ఐదేళ్ల పాటు వీసా కోసం దరఖాస్తు చేసుకోలేరు.
ఇప్పుడు ట్రంప్ చూపించింది జస్ట్ ఓ ట్రైలర్ మాత్రమే అంటున్నారు. అంత పెద్ద విమానంలో ఇప్పుడు తీసుకువచ్చింది కేవలం నూట నాలుగు మందిని మాత్రమే. మున్ముందు ఇలాంటి విమానాలలోనే కెపాసిటీకి మించి తీసుకువచ్చినా ఆశ్చర్యం లేదనేది కొందరి వాదన. అమెరికా హోమ్ల్యాండ్ చెబుతున్న అఫీషియల్ డేటా ప్రకారం సరైన డాక్యుమెంట్స్ లేని భారతీయులు ఇరవై వేల నాలుగు వందల ఏడు మంది ఉన్నారు. వారిలో పదిహేడు వేల తొమ్మిది వందల నలభై మందిని ఎట్టి పరిస్థితుల్లోనూ ఇండియాకు పంపించి వేస్తామని చెబుతోంది అమెరికా. సో నూట నాలుగు మందిని పెద్ద యుద్ధ విమానాలను పంపించి ఒక్కొక్కరిపైన కనీసం ఏడెనిమిది లక్షలు ఖర్చు పెట్టిన అమెరికా ఆ పదిహేడు వేల తొమ్మిది వందల నలభై మందిని పంపించేందుకు ఇప్పట్లో ఎక్కువ ఖర్చు పెట్టకపోవచ్చు. అందుకే విపక్షాలు ఆందోళన చేస్తున్నాయి. అమెరికాలో ఉండిపోయిన భారతీయులను సగౌరవంగా తెచ్చుకుందామని కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తెస్తున్నాయి. ఇండియానే దాదాపు పద్దెనిమిది వేల మంది భారతీయులను తిరిగి తీసుకురావాలంటే వేల కోట్లు ఖర్చు చేయాల్సి వస్తుంది. అందుకే ఇలా వ్యవహరిస్తూ మీ వాళ్ళని మీరే వచ్చి తీసుకువెళ్ళండి అనే సిగ్నల్స్ పంపించి ఉండవచ్చని చెబుతున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.